హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు మమత, నేను కరీంనగర్ నుండి మాట్లాడుతున్నానండి. అమ్మమ్మ గారి ఇల్లు కాంటెస్ట్ పెట్టడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ముందుగా వాసవి మేడంకి చాలా thanks అండి. మనం అన్నీ మర్చిపోతున్న ఈ రోజుల్లో ఇలాంటి కాంటెస్ట్ పెట్టడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. సమ్మర్ హాలిడేస్లో కానీ దసరా హాలిడేస్లో కానీ అప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్దామా, ఎప్పుడు ఎంజాయ్ చేద్దామా అని చాలా ఎదురు చూసేవాళ్ళం. ఇప్పుడంటే టీవీలు కానీ ఫోన్లో ఉన్నాయి, పిల్లలకి గేమ్స్ ఉన్నాయి, టైంపాస్ అవుతుంది. అప్పట్లో మాత్రం అలా కాదు, ఇంట్లోనే గేమ్స్ ఉండేది. చార్పత్తా కానీ, కబడ్డీ, ఖోఖో, స్కిప్పింగ్ కానీ, ఉయ్యాల ఆటలు కానీ, పొలం గట్టులో ఉండే ఆటలు, అలాంటి కోతి కొమ్మచ్చి ఆటలు, చిర్రగోని ఆటలు, అలాంటి చిన్నప్పటి అన్నీ మళ్ళీ గుర్తు చేసుకుంటే చాలా హ్యాపీగా ఉందండి. అవన్నీ మర్చిపోని రోజులు, అవన్నీ మళ్ళీ తిరిగి రావు. అమ్మమ్మ చేతి పిండి వంటలు అంటే అందరికీ చాలా ఇష్టం అండి. అమ్మమ్మ చేసే వంటల్లో ముఖ్యంగా ఆవకాయ అంటే నాకు చాలా ఇష్టం అండి. జంతికలు కానీ, చెక్కలు కానీ, అమ్మమ్మ చేసే లడ్డూలు కానీ, పాయసం కానీ నాకు చాలా ఇష్టం అండి. అందులో అమ్మమ్మ ఏది చేసినా కూడా చాలా టేస్టీగా ఉండేది. అమ్మమ్మ చెప్పే కథలు వింటూ రాత్రిపూట నిద్రపోయే వాళ్ళం. అప్పట్లో రేడియోలో పాటలు వినడం, కథలు వినడం, సినిమాలు వినడం అలాంటివి ఉండేది. టీవీలు లేకపోయేది ఆ రోజుల్లో. తాతయ్యతో పొలం గట్టులోకి వెళ్ళేది. రైతులు ఎలా పంటను పండిస్తున్నారో, ఎలా చేస్తున్నారో అన్నీ దగ్గరుండి తాతయ్య వాళ్ళు చూపించేవాళ్ళు. సంక్రాంతి వస్తే జాతరకి తీసుకెళ్ళి మాకు అక్కడ దొరికే జాతరలో దొరికే అన్ని ఐటమ్స్ కొనిచ్చేవాళ్ళు తాతయ్య వాళ్ళు. గాజులు కానీ, చెప్పులు కానీ, జడకుచ్చులు కానీ, అక్కడ బొమ్మలు కానీ చాలా ఇష్టం అండి. అప్పుడు చిన్నప్పుడు వాళ్ళు ఎంతో ప్రేమగా మాకు ఏదో ఒకటి తీసుకొచ్చేవాళ్ళు. తాతయ్య వాళ్ళు ఏది ఇచ్చినా కూడా అది మెమొరబుల్ అండి, అది ఎవర్ గ్రీన్. అలాంటివి ఇప్పటి పిల్లలకు ఏం ఐడియా లేదండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అప్పుడు పుల్ల ఐస్ కానీ, నారింజ పీచు మిఠాయి కానీ, ఆ సమ్మర్ హాలిడేస్లో దొరికే దోసకాయలు కానీ, మామిడి పళ్ళు కానీ, అమ్మమ్మ వాళ్ళకి తోటలు ఉండేవి. తోటలో దొరికే ఏ పండ్లైనా కూడా చాలా టేస్టీగా ఉండేది. మాకు దగ్గరికి తీసుకెళ్ళి పండ్లను తెంపించి అక్కడే ఎంజాయ్ చేస్తూ ఆటలు ఆడుకుంటూ ఈవినింగ్ వరకు వచ్చేవాళ్ళం కాదు. మార్నింగ్ వెళ్తే అమ్మమ్మ వాళ్ళు బాక్స్ తీసుకొని వెళ్ళేది, లంచ్ బాక్స్. అప్పుడు ఏమంటారంటే సద్ది మూట కట్టుకొని వెళ్ళడము అని అనేది. అలాంటివి అన్ని మూటలు కట్టుకొని వెళ్ళి అక్కడే ఎంజాయ్ చేస్తూ నైట్ వరకు తిరిగి వచ్చేవాళ్ళం కాదు. అమ్మమ్మ చెప్పే కథలు వింటూ రాత్రిపూట నిద్రపోతూ అమ్మమ్మ ఏం చేస్తుందో, ఎలా చేస్తుందో అన్నీ అబ్జర్వ్ చేసేవాళ్ళం అప్పుడు. ఇప్పటి పిల్లలకు అలాంటివి ఏం ఐడియా లేవు. ఇలా నా చైల్డ్హుడ్ లైఫ్ అంతా ఇలా ఉంది. కాకుంటే ఇప్పటి పిల్లల వాళ్ళకి ఇలాంటివి ఏమీ ఐడియా లేదు. మీరు ఇలాంటి కాంటెస్ట్ పెట్టడం వల్ల మళ్ళీ నేను మళ్ళీ అలాంటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటున్నాను. చాలా thanks అండి వాసవి మేడం, thanks.